అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
mithuna rashi వారి యొక్క వారఫలాలు మనం చూసుకున్నట్లయితే 27 జూలై 2025 ఆదివారం నుంచి 2 ఆగస్టు 2025 శనివారం వరకు గ్రహగతుల ఆధారంగా mithuna rashi వారి యొక్క వారఫలాలు చూసుకుందాం. ఇక జన్మరాశిలో శుక్రగురుల యొక్క సంచారం, ద్వితీయంలో రవిబుధుల యొక్క సంచారం, తృతీయంలో చంద్రకుజ కేతులు సంచారం, భాగ్యస్థిత రాహు, దశమ శనైశ్వరుడి యొక్క సంచారం. ఇక mithuna rashi వారికి ఈ వారంలో చక్కటి శుభవార్తలు వినే వారంగా చెప్పుకోవచ్చు. ఆశించిన మేరకు శుభ ఫలితాలు గోచరిస్తాయి. జన్మ శుక్రగురుల యొక్క సంచారం వల్ల నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. పురోభివృద్ధి కోసం ప్రయత్నాలు, ఉద్యోగ అవకాశాలు లాభించే వారంగా చెప్పుకోవచ్చు. జీవితంలో కీలకమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఈ వారం మీకు చక్కటి అనుకూలమైనటువంటి గ్రహస్థితి కనిపించే వారంగా చెప్పుకోవచ్చు. మరి దశమస్థిత శనైశ్వరుని యొక్క సంచారం, ద్వితీయంలో రవిబుధుల యొక్క సంచారం, తృతీయ కుజ చంద్రుల యొక్క సంచారం వల్ల mithuna rashi వారికి ఒక విధంగా ఇది చక్కటి సమయంగా చెప్పుకోవచ్చు. అంటే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసుకునేటువంటి వారికి, నూతన వ్యాపారాలు ప్రారంభం చేసుకునేటువంటి వారికి ఈ సమయం చాలా అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. వస్తు వాహన క్రయ విక్రయాలు చేసుకునే వారంగా చెప్పుకోవచ్చు. నూతనంగా వస్తువులు మార్పులు చేసుకునేటువంటి వారు, గృహ నిర్మాణాలు, గృహంలో శుభ కార్యక్రమాలు, వివాహాది ప్రయత్నాలు లాభిస్తాయి. ఆర్థికపరమైనటువంటి నిర్ణయాలు మీ మనసుకు సంతృప్తిని కలిగించేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. రుణబాధల నుంచి ఉపశమనం లభిస్తుంది. దశమ శనైశ్వరుడు భాగ్యస్థిత రాహు సంచారం వల్ల అనవసరమైన ఖర్చులు పెరుగుతాయి. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేస్తారు. అలసటతో కూడుకున్న కార్యాచరణ తగ్గేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. అంటే ఈ వారాంతంలో చాలా చక్కటి ఉపశమనం లభిస్తుంది. గతం కన్నా మానసికంగా, ఆరోగ్యంగా పురోభివృద్ధిని సాధించుకుంటారు. వృత్తిపరమైన విషయాల్లో సానుకూల పరిస్థితులు కలుగుతాయి. గతంలో అవదు సహకరించరు అనుకున్న వాళ్ళ నుంచి ఆర్థికపరమైన సహాయ సహకారాలు లభిస్తాయి. ఇక గృహ నిర్మాణాలకు, ఆర్థిక అవసరాలకు మీకు ఫైనాన్షియల్ సపోర్ట్ సహకారం అనేది ఈ వారంలో ఖచ్చితంగా అందుతుంది. మీ మనసుకు నచ్చిన విధంగా కార్యాచరణ పూర్తి చేస్తారు. విందులు విలాసాలు పాల్గొనేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. పుణ్యక్షేత్ర దర్శనాలు చేస్తారు. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాల వారికి ఆశించిన మేరకు శుభఫలితాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ద్వితీయ రవిబుధుల యొక్క సంచారం వల్ల ఆత్మవిశ్వాసంతో ప్రతి పనిలో పురోభివృద్ధిని సాధించుకుంటారు. మనోధైర్యం పెరుగుతుంది. కుటుంబ విషయాల్లో సహాయ సహకారాలు లభిస్తాయి. భాగ్యస్థిత రాహు సంచారం వల్ల ఖర్చు స్థానం విషయంలో ఆర్థిక నష్టాలు కలగకుండా వ్యాపార విషయంలో, పార్ట్నర్షిప్ విషయాల్లో, real estate, construction, iron, oil, automobile, exporting, importing లాంటి వ్యాపారస్తులు, మరి చిన్న తరహా వ్యాపారాలు, కార్మికులకు, కర్షకులకు కూడా అత్యధికంగా ఖర్చు కానీ, నరఘోష కానీ, ఆర్థిక నష్టాలు కానీ, షేర్ మార్కెట్స్ వల్ల నష్టాలు కానీ ఇవి కలగకుండా జాగ్రత్తలు పాటించండి. ఎందుకంటే కుజుడు సహకార స్థానంలో తృతీయంలో ఉన్నప్పటికీ కూడా మనం కాస్త కలిసి వస్తోంది, ఇప్పుడే ఏదో ఒకటి చేయాలి అనేటువంటి తొందరపాటుతో ఆర్థిక నష్టాలు పొందకుండా జాగ్రత్తలు తీసుకోవడం చెప్పదగ్గ సూచన. కాబట్టి ప్రతి పనిలో వీలైనంత వరకు అనుభవపూర్వకమైనటువంటి కార్యాచరణ, ప్రణాళికాపూర్వకమైనటువంటి కార్యాచరణ వల్ల విజయాలు సాధించుకుంటారు mithuna raశి వారు. ఈ రాశి వారికి చేయదగినటువంటి పరిహారాల గురించి మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారి ముఖ్యంగా mithuna rashi వారికి భాగ్యస్థిత రాహు, దశమ శనేశ్వరుడికి సంచారం. ప్రతిరోజు కూడా చక్కగా లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రాల్ని mithuna rashi వారు చదువుకోండి. గతంలో ఉన్న రుణ రోగ సంబంధితమైనటువంటి నివృత్తి కలుగుతుంది, మానసిక ధైర్యం పెరుగుతుంది, వ్యాపారపరమైన అభివృద్ధికి 2 అడుగులు ముందుకేస్తారు. విద్యార్థుల్లో పురోభివృద్ధి కలుగుతుంది, మనసుకు నచ్చిన విధంగా కార్యాచరణ పూర్తి చేస్తారు. జీవితంలో వివాహాది శుభకార్యాలకు శ్రీకారం చుట్టే వారంగా చెప్పుకోవచ్చు. సంతానార్థులు శుభవార్తలు వింటారు. కాబట్టి బుధవారం రోజు విశేషంగా లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క ఆరాధన చేయండి. ఈ వారంలో మంగళవారం రోజు విశేషంగా నాగపంచమి రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చక్కగా నాగులకు కడిగి ఆరాధన చేయటం, నాగపడిగల్ని, అలాగే వల్మీకోద్భవంగా మరి ఉండేటువంటి స్వామివారిని దర్శనం చేయటం, అలాగే ఈ వారంలో సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోవటం, సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని మంగళవారం చదువుకోవటం, బుధవారం రోజు లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క దర్శనాన్ని చేసుకోవటం, అలాగే ఈ వారాంతంలో శనివారం నవగ్రహ ప్రదక్షిణాలు చేసుకోవటం వల్ల mithuna rashi వారికి ఆశించిన మేరకు ప్రతి పనిలో విశేషమైనటువంటి శుభఫలాలు గోచరించేటువంటి వారంగా మనం చెప్పుకోవచ్చు.